ఈరోజు Sujatha Kitchenలో తయారు చేసే రెసిపీ కొబ్బరి బర్ఫీ. రెగ్యులర్ బర్ఫీ కంటే కొంచెం డిఫరెంట్గా, ఇంకొంచెం టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. వంద గ్రాముల జీడిపప్పును గంట నానబెట్టుకోవాలి. పచ్చి కొబ్బరిని పైనున్న నల్ల పార్ట్ని తీసివేసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ వేసుకోవాలి. పాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, మిక్సీ వేసిన పచ్చి కొబ్బరి వేసి లో ఫ్లేమ్లో కొబ్బరి పచ్చిదనం పోయే వరకు దాదాపుగా పది నిమిషాలు వేపాలి. నానిన జీడిపప్పుని కాసిన నీళ్లు కలిపి మిక్సీ వేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ను కొబ్బరిలో వేసి బాగా కలపాలి. మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ముప్పావు కప్పు పంచదార వేసి మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్పై ఉడికిన తర్వాత అర స్పూన్ యాలకుల పొడి వేసి కలపాలి. నెయ్యి రాసిన ప్లేట్లోకి కొబ్బరి మిశ్రమం వేసి ప్లేట్ అంతా సమానంగా పరచాలి. గార్నిషింగ్ కోసం పైన ఏదైనా డ్రై ఫ్రూట్స్ పలుకులు వేసి చల్లారాక ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్రీమీగా, జ్యూసీగా దీని టేస్ట్ భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేశారా?